జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని గ్రామాలలో ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్లు మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లకు విద్యుత్ స్తంభాలపై ఉన్నటువంటి ఇంటర్నెట్ కేబుళ్లను సరైన క్రమంలో అమర్చుకోవాలని, లేని ఎడల తొలగించడం జరుగుతుందని టీజీఎన్ పీడీసీఎల్ విద్యుత్ కు సంబంధించిన ఏ వంగరాజు తెలిపారు. వారు మాట్లాడుతూ కరెంటు స్తంభాలకు ఉన్నటువంటి కేబుల్ వైర్లను సరైన క్రమంలో అమర్చుకోవాలని కేబుల్ ఆపరేటర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో A E Vangaraju, line inspector Hussain, A L M lineman Vijay, Udupila Mahender, విద్యుత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి రేగొండ మండల కేబుల్ ఆపరేటర్లకు ముఖ్య విజ్ఞప్తి ఏమనగా ముఖ్య విజ్ఞప్తి ఏమనగా ఈరోజు తెలుపునది ఏంటిదంటే, మన మండలాలకు సంబంధించిన కేబుల్ ఆపరేటర్లు పోల్ల దగ్గర విచ్చలవిడిగా కేబుల్స్ ఉండడం వల్ల ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అందుకు గాను సరిచేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అవి సరిచేయని యెడల మరుసటి రోజు నుంచి మేము అవి తీయనికి మా హయ్యర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కనుక మేము గతంలో కూడా వీళ్ళకు విజ్ఞప్తి చేసినాం, మరలా కూడా చెప్పడం జరుగుతుంది. అందులో కొంత మరి కొంత మేరకు కొంత కేబుల్ ఆపరేటర్స్ సరి చేసుకున్నారు, ఇంకా కొంతమంది చేసుకోలేదు. వా చేసుకున్న వాళ్ళవి కూడా మేము నిన్నటి నుంచే యుద్ధ ప్రాతిపదికంగా వాళ్ళకు ఒకసారి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. చేసుకుంటూ వాళ్ళను డిస్కనెక్షన్ చేయడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రెండవది ఏంటంటే, మనకు రాబోయేది గణేష్ పండుగ ఉన్నది కనుక ఆ పండుగలో కూడా మనకు ఎలాంటి ఈ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ జరగకూడదు ఉండడానికి ముందు ముందస్తుగా మనము లో లెవెల్ లో లెవెల్ లైన్లను హైడ్ చేయని కూడా మా స్టాఫ్ అందరితోని మేము రివ్యూ మీటింగ్ పెట్టుకొని నిన్న చేసుకోవడం జరిగింది. అందుకు గాను ఎక్కడెక్కడైతే లొకేషన్లు పెద్ద వినాయకులు పెడతారో శోభయాత్రకు పోయే టైంలో లో లో హైటు ఉన్న స్థానంలో మా ఉన్న స్థానంలో వీళ్ళు గమనించి మాకు సంబంధించిన స్టాఫ్కు చెప్పడం జరిగితే మేము వెంటనే వాటికి పరిష్కారం చేస్తామని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇంతటితోని
వినాయక నిమజ్జనానికి ఇప్పుడు మళ్ళీ ప్లస్ వాళ్ళకు కరెంటు యూజింగ్ కోసం ఏమైనా మీరు
ఆ వినాయక వినాయకులు పెట్టుకునే మండపాల దగ్గర వీళ్ళు నాణ్యతమైన వైరు పెట్టుకొని కొంచెం వాడుకోవాలని వాడుకోవాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. లేని ఎడల ఎలక్ట్రికల్ యాక్సిడెంట్కి గురి కావడం అవుతుంది కాబట్టి ముందస్తుగా మేము చెప్పడం కూడా జరుగుతుంది.
వాళ్ళు మీకు పర్మిషన్ తీసుకొని కరెంట్.
పర్మిషన్ అనేది మాకు టూ త్రీ డేస్లో ఇన్స్ట్రక్షన్స్ కూడా ఎట్లా అనేది మా హయ్యర్ ఆఫీసర్స్ చెప్తామన్నారు. దాని ప్రకారం మేము చూ ఇవ్వడం జరుగుతుంది.